శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు తెలిసిందే. మేము చాలా చారిత్రాత్మకమైన ఒక నిర్ణయం తీసుకుని ఛత్రపతి శివాజీ గారి యొక్క పుట్టినరోజు వేడుక సందర్భంగా మేము రేపు 13వ తారీఖు నుంచి మా వ్యాపార ప్రాంగణంలో, సిఎండి గ్రూప్ వ్యాపార ప్రాంగణంలో కబడ్డీ పోటీలు నిర్వర్తిస్తున్నాం. దానికి దాదాపుగా ఒక 60 టీంల వరకు పార్టిసిపేట్ చేస్తున్నారు. మేము మొదటి ప్రైజు 25,000, రెండో ప్రైజ్ 20,000, మూడో ప్రైజ్ 15,000, నాలుగో ప్రైజ్ 10,000గా నిర్ణయిస్తూ, అంతేకాకుండా వచ్చిన ప్రతి ఒక్క టీంకి కూడా ప్రోత్సాహకరమైన బహుమతులు ఇస్తున్నాం. ఇదంతా ఏం కాదు, హైందవ ధర్మాన్ని కాపాడిన ఛత్రపతి శివాజీ గారి యొక్క వైభవాన్ని ప్రజలకందరికీ పరిచయం చేయడమే కాకుండా రాబోయే తరాలకి, యువజనానికి కూడా ఈ పరిచయం, వాళ్ళ యొక్క ఛత్రపతి శివాజీ గారి గొప్పతనం తెలుసుకోవడం కాకుండా హిందూ ధర్మాన్ని ఆయన ఎలా కాపాడాడో తెలుసుకునే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఛత్రపతి శివాజీ గారు, వివేకానందుడి బొమ్మలు గ్రామ గ్రామాన్ని పెట్టించే ఏర్పాట్ల కోసం నేను సమాయత్తమవుతున్నాను. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.